సార్, ఈ రోజున వరదకి సంబంధించి అంటే ఎవరో ఊహించింది కదా విపత్తు అనేది, చాలా వరకు అన్ని ఇళ్ళు డ్యామేజ్ అయినాయి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన కొన్ని కీలక పత్రాలు కానివ్వండి, ఇన్సూరెన్స్ పత్రాలు, వీటికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ఏదైతే మీ క్లెయిమ్లు కానీ లేకపోతే ఇన్సూరెన్స్ కి సంబంధించిన ఫెసిలిటేషన్ సెంటర్ అంటూ ఒకటి ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది? ఏంటి ఇక్కడ అధికారులు ఎలా?
చాలా మంచిగా ఉన్నాయి. ప్లస్ నా బండి టోటల్గా మునిగిపోయింది. నేను వచ్చాను ఇక్కడ క్లెయిమ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాలేదు. అర్థం కాలేకపోతే ఒకళ్ళు వచ్చారు, నాకు గైడెన్స్ ఇచ్చారు. ప్లస్ నేను వచ్చింది కూడా నాది లిబర్టీ ఇన్సూరెన్స్, వాళ్ళు ఇక్కడ లేరు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారండి అని చెప్పారు. వాళ్ళు 1-2 నెంబర్స్ ఇచ్చారు నాకు, నేను ఫోన్ చేశాను. ప్రతి ఒక్కళ్ళు నా ఫోన్కి రెస్పాన్స్ ఇచ్చారు. ప్లస్ నాకంతా ఫోన్లోనే నాది చేసి పెట్టారు, బాగానే ఉంది.
సో ప్రభుత్వం తరఫున అంటే chandrababu నాయుడు గారు ఏదైతే చెప్పాడో కేవలం వరదలు అంటే ఏదో భోజనమో లేకపోతే ఆహార పదార్థాలు ఇవి మాత్రమే కాదు, మీ వస్తువులకు సంబంధించిన బాధ్యత కానీ లేకపోతే వాటిని క్లీన్ చేసి ఈ బళ్ళకు సంబంధించిన మెకానిక్ పనులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన చేయడం ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉంది సార్.
ఒక బాధ్యత కలిగిన వ్యక్తి, ఒక బాధ్యత కలిగిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే.
ఆయన అంత వయసులో అలా చేస్తున్నాడంటే I think హీ ఈజ్ ద బెస్ట్ సీఎం.
కానీ దీన్ని కూడా రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికక్కడ ఏం జరగట్లేదు, ఏం చేయట్లేదు, అసలు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి ఒక లేని క్రియేట్ చేయాలని.
అది అవన్నీ మేమైతే ఇబ్బంది పడలేదు సార్. ఎందుకంటే మాది ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది. మాది 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్, సెల్లార్ మొత్తం మునిగిపోయింది.
అవును
మేము కిందకి రావడానికి కూడా లేదు. కానీ ఆ 4-5 రోజులు మాకు నీళ్లు కానివ్వండి, పొద్దున్న టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, సాయంకాలం స్నాక్స్తో పాటు అన్నీ వచ్చినాయి.
అవును.
గవర్నమెంట్ వాళ్ళు అందరూ ఇచ్చారు, అంతా బాగా చేశారు.
ఆ తర్వాత గవర్నమెంట్ తరఫున 25 కేజీల బియ్యం బస్తాని కానివ్వండి, లేకపోతే క్లెయిమ్ కి సంబంధించి ఒక 25,000 పరిహారం ఇస్తామని చెప్పి ప్రభుత్వమే ముందుకు వచ్చి మాట్లాడడం కానివ్వండి, అంటే ఒక బాధ్యత కలిగిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజల పక్షాన ఎలా ఆలోచిస్తాడనే దానికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు అంటారా?
వచ్చింది ఎస్ సార్.
సంతోషంగా అదే వరద అనేది కష్టమే సార్, కానీ దాని తర్వాత తేరుకున్న తర్వాత కొంత సంతోషంగా ఉన్నారనుకోవచ్చు సార్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల వల్ల.
సార్ ఆ వరద ఏమో కానీ వరద వచ్చిన తర్వాత ఈయన ఉన్నారు అని మాకు కొద్దిగా వరద భరోసా కన్ఫర్మ్.
సో మనందరికీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు భరోసా.
ఎందుకంటే ఆ వరదలో మేము ఎలాగా ఉంటామా అనిపించింది మాకు.
అవును
సెకండ్ రోజు నుంచి మనకు పర్వాలేదు, మేము హ్యాపీగానే ఉంటాం అని కొద్దిగా ఉన్నారు.
అవును, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు, చూసుకుంటాడు మన బాధలు, ఏ కష్టం వచ్చినా కూడా ఆయన ఉంటాడు. ఆ రోజున సార్ అంటే చాలా వరకు చాలా మంది చెప్తుంది ఏంటంటే ఆ 4 రోజులు లేదా వారం రోజులు ఆయన జేసీబీ లెక్కి మరి ప్రజల దగ్గరికి వచ్చి నేను ఉన్నాను, నేను ఉంటాను అని చెప్పి ఆయన ఇచ్చిన భరోసా.
మా ఏరియాకి 2 సార్లు వచ్చారు సార్. కానీ మేము చూడలేదు ఆయన్ని. అర్ధరాత్రి పూట వచ్చారంట, తర్వాత రాత్రి పూట వచ్చారు. ఎందుకంటే మేము చూడలేదు, కరెంట్ లేదు.
అవును
ఆ సెల్లార్లో బయటకు వచ్చి నుంచోవాలన్నా అక్కడ రోడ్డు మీద ఏం జరుగుతుందో మాకు తెలియదు.
అవును
ఆ టైంలో ఆ బోట్ వేసుకొని పొద్దున్న చెప్పారు కొంతమంది, రాత్రి సీఎం గారు చెల్లారు.
అవును అవును.
అది ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా బాగుంది సార్.
సో ఇప్పుడు ఎలా ఉంది సార్ పరిస్థితి? చాలా వరకు తేరుకోగలిగారంటారా?
నీళ్లు లేవు, ఏం లేవు, తేరుకోగలిగాం. ప్లస్ ఏంటంటే పాత జీవితం మళ్ళీ పాత రోజులు ఎలా ఉన్నాయా ఏంటా అనేది హ్యాపీగా ఉంది.
బాబాయ్ మీకు తెలుసు పెద్దవారు, అంటే గత ప్రభుత్వాల తప్పిదాల వల్ల రాష్ట్ర ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు. అప్పుడు ప్రాజెక్టులకు సంబంధించి పూడిక తీత పనులు కానీ, కాలువ పూడిక తీత పనులు కానీ ఇవేమి జరగకపోగా గండ్లకు సంబంధించి అదేదో గేట్లు ఎత్తేసారని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం కానీ అసలు ఎలా చూడాలి బాబాయ్? ఈ సీఎం గారు ఈ చేసిన వర్క్ అంతా హార్డ్ వర్క్ ని ఎలా చూస్తారు?
సీఎం గారు బాగానే చేశారు, కాదనేది లేదు. మా ఏరియా నుండి కూడా వెళ్ళారు సీఎం గారు. మేము కూడా ఆయన పలకరించాం, మాట్లాడాము. అంతా సంతోషంగా ఉన్నారా మీరు అని చెప్పేసి అన్నాడు. నాకు సత్తా కానీ ఏదన్నా కానివ్వండి ఎమ్మటే నిమిషంలో తీసుకుని వెళ్ళిపోవటం అన్నీ జరిగింది. నాకు హ్యాపీగానే ఉన్నాం.
సో ఆహార పదార్థాలని కానీ, ఈ రోజున ఆయన చేస్తున్న సేవలు కానీ, క్లైమ్ ఇన్సూరెన్స్లని కానీ,
అన్నీ కూడా బాగానే వచ్చినాయి. ఇన్సూరెన్స్ క్లెయిమ్కి వచ్చాము మేము కూడా. వస్తే ఇక్కడ ఫోన్ నంబర్లు ఇచ్చారు, మాట్లాడిచ్చారు, వాళ్ళంతా కూడా రెస్పాన్స్ అయ్యారు. చేసి పెడతామంటే మీకు అని చెప్పేస్తున్నారు.
సో బాధ్యతగానే ప్రవర్తిస్తున్నారా సార్ ఇక్కడ?
బాధ్యతగానే ఉన్నారులే కానీ ఎవరు ఏమి దురుసుగా గిరుసుగా ఏం మాట్లాడటం ఏమీ లేదు.
సార్, ఈ 6 డేస్లో నేను చూసింది ఏంటంటే ఈ గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అసలు చిరాకు పడ్డం కానీ అసలు ఏం లేదు. నిన్న మా ఇంటికి ఎంఆర్ఓ గారు వచ్చారు, ఆల్మోస్ట్ 10 అయిపోయింది. వాళ్ళ పక్కన వాళ్ళు ఉండేమో, సార్ మనం ఊరు వెళ్ళాలి సార్ ఇదంటే ఆయనే చెప్పారు ఎంఆర్ఓ, మనకన్నా వాళ్ళు బాధలో ఉన్నారు, మనం ఇంటికి వెళ్ళి 10ంటికి కాదు 1 గంటకి వెళ్ళి అయినా పడుకోవచ్చు, వీళ్ళది చూసి వెళ్దామని చెప్పేసి ఆయన పాపం 11:30 12 o'clock దాకా మా అపార్ట్మెంట్ కిందే ఉన్నారు, ఉండి మొత్తం చేసి అప్పుడు
సో అంటే పైన నాయకుడు
కాదు సార్. ఇది ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానివ్వండి ఎవరైనా కానివ్వండి, అంటే నాకు తెలిసి గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే వాళ్ళకి కొద్దిగా ఇది ఉండిద్ది.
అంటే చాలా మంది అంటుంటారు సార్, అంటే ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం కదా.
ఇప్పుడు లేదు సార్. అది నేను గమనించింది అదే, ప్రశాంతంగా అసలు వాళ్ళు ఎంత క్లీన్గా మాట్లాడుతున్నారంటే నాకు అది ఒక బాగా ఓర్పుగా.
సహనంగా, ఓర్పుగా. సో అంటే పైన వ్యక్తి ఒక కమాండింగ్ ఇచ్చి ఆయన దాన్ని చేసి ఆల్రెడీ ఆయన ఫీల్డ్ లో ఉన్నాడు కాబట్టి ఆయనే చేస్తున్నప్పుడు మనం చేయలేమా అనే ఒక ఇది కూడా ఇన్స్పిరేషన్ కూడా ఉంటుంది కదా సార్.
chandrababu నాయుడు గారు అంటే ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంటుంది అనేది ఇట్లా మనం ఆల్మోస్ట్ చూడొచ్చు.
ఇది ఒక మచ్చుతనకు అంటారు, ఇది ఒక ఎగ్జాంపుల్.